తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ప్రచారం షురూ అయింది, కానీ ప్రకటన ఆగింది. జనసేనలోకి మంచు మనోజ్ దంపతులు అంటూ వచ్చిన వార్తలకు బ్రేక్ పడింది. బ్రేక్ మాత్రమే పడింది, కానీ రాజకీయ ఆరంగేట్రం మాత్రం పక్కా అని తేలింది. మరి ఎప్పుడు ముహూర్తం? టీడీపీలోకా, జనసేనలోకా? అసలు పొలిటికల్ ఎంట్రీపై మనోజ్ మాటేంటి? మంచు ఫ్యామిలీ గొడవలు టాలీవుడ్లో సంచలనం రేపాయి. నాన్న అన్నతో జరిగిన వివాదంతో గత 10 రోజులుగా మంచు మనోజ్ వార్తల్లో నిలిచారు. సడన్గా మంచు వ్యవహారం ఓ మలుపు తిరిగింది. ఒకవైపు గొడవలు జరుగుతున్న సమయంలోనే manchu manoj, mounika జనసేనలో చేరుతున్నారంటూ సాగిన ప్రచారం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. డిసెంబర్ 16న తన అత్త శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా తన భార్య మౌనిక, కూతురు దేవసేనతో కలిసి మంచు మనోజ్ దంపతులు ఆళ్లగడ్డ వెళ్లారు. భూమా ఘాట్లో శోభా నాగిరెడ్డికి నివాళులర్పించారు. అయితే అక్కడి నుంచే రాజకీయ ప్రకటన చేస్తారని వార్తలు వచ్చాయి. మనోజ్ యువసేన, మౌనిక యువసేన అంటూ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడంతో పొలిటికల్ ఎంట్రీపై ఇక ప్రకటన పక్కా అని అందరూ భావించారు. కానీ ప్రకటన రాలేదు. ఇద్దరు నివాళులర్పించి వెళ్ళిపోయారు. సరే, సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ప్రకటన చేస్తారని మరో ప్రచారం జరిగింది. కానీ జనసేనలోకి వెళ్తున్నాడన్న వార్తలకు మనోజ్ క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. మీరు జనసేనలోకి వెళ్తున్నారా అని మీడియా ప్రశ్నించగా ప్రస్తుతానికి ఏమీ మాట్లాడలేనని స్పష్టం చేశారు. ఆళ్లగడ్డకు తన కూతురితో కలిసి తొలిసారి వచ్చానని, అత్తయ్య గారి జయంతి సందర్భంగా మొదటిసారి తమ కుమార్తె దేవసేన శోభను ఆళ్లగడ్డకు తీసుకొచ్చామని, జయంతి రోజు తీసుకొద్దామనే ఇన్నాళ్లు ఇక్కడకు తీసుకురాలేదని చెప్పారు. ఊళ్ళో ప్రతి ఒక్కరూ ప్రేమగా చూసుకున్నారని, అందరికీ ధన్యవాదాలు, రాయలసీమ నుంచి వచ్చిన అభిమానులకు thanks అంటూ మనోజ్ చెప్పారే తప్ప రాజకీయాల గురించి ఎక్కడా మాట్లాడలేదు. మనోజ్ మౌనిక దంపతులు ప్రకటన చేయకపోయినా వారు రాజకీయాల్లోకి వస్తారని, నంద్యాల నుంచి పొలిటికల్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయబోతున్నారని పొలిటికల్ సర్కిల్లో జోరుగా చర్చ జరుగుతోంది. భూమా నాగిరెడ్డి శోభ మృతి చెందిన తరువాత bhuma akhila priya రాజకీయ అరంగేట్రం చేశారు. తొలుత మంత్రి అయ్యారు. 2019లో ఓడిపోయారు. 2024లో మళ్లీ గెలిచారు. ఈ నేపథ్యంలో అక్కబాటలోనే నడవాలని చెల్లెలు మౌనిక నిర్ణయించుకున్నట్లు సమాచారం. రాజకీయంగా ఆమెను ప్రోత్సహించాలని మంచు మనోజ్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే టీడీపీలో కాకుండా జనసేనలో వెళ్తారనే ప్రచారమే రాజకీయాన్ని ఇప్పుడు వేడెక్కిస్తోంది. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ ఒక పార్టీలో కాకుండా చెరొక పార్టీలో కొనసాగుతున్నారనే వార్తలు భూమా అభిమానులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. మరి రానున్న రోజుల్లో ఏం జరగనుందో వేచి చూద్దాం.